నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన బహుజన్ స్టూడెంట్స్ ఫెడరేషన్, బహుజన విద్యార్థి సంఘాలుగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేయదలుచుకున్నాం, మీ విజయం ఈ రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగుల విజయంగా మీరు భావించాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూ, గత ప్రభుత్వం అయితే జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ తీసుకొచ్చి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల వయసును అరవై ఒకటికి పెంచి వాళ్లకు సడలింపు ఇవ్వడం జరిగింది. ఈ సడలింపు ఇవ్వడం ద్వారా విద్యార్థి నిరుద్యోగులకు ఇది తీవ్రమైన నష్టంతో పాటు ప్రభుత్వ ఖజానాకు కూడా ఇది పూర్తి స్థాయిలో నష్టంగా ఉంటుందనే విషయాన్ని మేము మీకు దృష్టి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేయదలుచుకున్నాం, మీ విజయం ఈ రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగుల విజయంగా మీరు భావించాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూ, గత ప్రభుత్వం అయితే జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ తీసుకొచ్చి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల వయసును అరవై ఒకటికి పెంచి వాళ్లకు సడలింపు ఇవ్వడం జరిగింది. ఈ సడలింపు ఇవ్వడం ద్వారా విద్యార్థి నిరుద్యోగులకు ఇది తీవ్రమైన నష్టంతో పాటు ప్రభుత్వ ఖజానాకు కూడా ఇది పూర్తి స్థాయిలో నష్టంగా ఉంటుందనే విషయాన్ని మేము మీకు దృష్టి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా.